హుస్నాబాద్ ఆర్టీసీ బస్ స్టేషన్ నుండి మేడారంకి జెండా ఊపి బస్సులను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మేడారం వెళుతున్న ప్రయాణికులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ మేడారంకి మహిళా ప్రయాణికులు ఉచిత ప్రయాణంపై సంతోషాన్ని వ్యక్తం చేసిన మహిళలు కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతిరెడ్డి వైస్ చైర్మన్ బంకచందు ఆర్టీసీ డిఎం వెంకన్న ఆర్ఎం రాజు ఇతర ముఖ్య నేతలు అధికారులు పాల్గొన్నారు హుస్నాబాద్ ఆర్టీసీ బస్టేషన్ నుండి మేడారంకి జెండా ఊపి బస్సులను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మేడారం వెళుతున్న ప్రయాణికులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ మేడారంకి మహిళా ప్రయాణికులు ఉచిత ప్రయాణంపై సంతోషాన్ని వ్యక్తం చేసిన మహిళలు కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతిరెడ్డి వైస్ చైర్మన్ బంకచందు ఆర్టీసీ డిఎం వెంకన్న ఆర్ఎం రాజు ఇతర ముఖ్య నేతలు అధికారులు పాల్గొన్నారు 慢点，在这。

ఏర్పాట్లలో భాగంగా ఆర్టీసీ కూడా ఉత్తర తెలంగాణలోని యాభై ఒక్క స్టాండ్ నుండి దాదాపు నాలుగు వేల పైన బస్సుల్ని సమ్మక్క సార స్టార్ట్ చేసింది ఈరోజు ఉస్నాబాద్ నుంచి కూడా మరి బస్సును లాంఛనంగా ప్రారంభించాం ఈ కేంద్రం నుంచి కూడా ముందుగా యాభై బస్సుల్ని సమ్మక్క సారలకు ప్రత్యేకంగా కేటాయించి ఇంకా అవసరమైతే కూడా ప్రజల రద్దీ దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా బస్సుల సంఖ్య పెంచే ప్రయత్నం చేస్తాం ఆర్టీసీ బస్సు సురక్షిత ప్రయాణమే కాక గద్దెల దగ్గర దాకా వెళ్లగలిగే రవాణా సౌకర్యం ఇది ఒక్కటే రక్షితము అదేవిధంగా అమ్మల దర్శనాలకు సంబంధించిన దగ్గర ప్లేస్ పోగలుగుతారు అదేవిధంగా ప్రభుత్వం తరఫున పోలీస్ శాఖ ఆర్టీసీ కూడా చిన్నపిల్లలు తప్పిపోకుండా ఉండడానికి ఒక బ్యాండ్ ఇస్తా ఉన్నది ఆ బ్యాండ్ను కూడా తప్పకుండా పిల్లలకు పేరు నమోదు చేసి బ్యాండ్ వాడండి ఎక్కడో మిస్ కాకుండా ఉంటారు ఆర్టీసీ సమక్క సారనామకు సంబంధించి ప్రజల సౌకర్యం కొరకు అన్ని రకాల ఏర్పాట్లు చేసింది పర్యవేక్షణ మేనేజింగ్ డైరెక్టర్ ఇతర ఉన్నతాధికారులు మొత్తం యావత్ సిబ్బంది ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమయ్యేటువంటి బుధవారం నుంచి ప్రారంభమయ్యే జాతర ఒకటో తారీఖు వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు ముఖ్యంగా నా అక్క చెల్లెలందరికీ ఉచితంగా మహాలక్ష్మి ద్వారా ఆ అమ్మల దర్శనం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా ప్రయాణం సురక్షితమైన ఆర్టీసీ బస్సులో చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను